టాలీవుడ్ సీనియర్ నటి ప్రగతి ఏషియన్ ఛాంపియన్షిప్లో సత్తా చాటారు. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూనే పవర్ లిఫ్టింగ్లో రాణిస్తున్న ఆమె తాజాగా ఇంటర్నేషనల్ పోడియంపై విజేతగా నిలిచారు. టర్కీలో జరిగిన two thousand twenty five Asian Open and Masters power lifting ఛాంపియన్షిప్లో ప్రగతి నాలుగు పతకాలతో సత్తా చాటారు. ఇందులో ఓ గోల్డ్ మెడల్ కూడా ఉండటం విశేషం. టర్కీలో ఏషియన్ గేమ్స్లో ప్రగతి భారత్ తరపున ప్రాతినిధ్యం వహించారు. ఈ పోటీల్లో ఆమె పవర్ లిఫ్టింగ్ ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో ఓవరాల్గా సిల్వర్ మెడల్ సాధించారు. అలాగే బెంచ్ అండ్ స్క్వాట్ విభాగంలో రెండు సిల్వర్ సాధించగా డెడ్ లిఫ్ట్ విభాగంలో ఏకంగా స్వర్ణం ముద్దాడారు. తన విజయానికి సంబంధించిన ఫొటోస్ని ప్రగతి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అభిమానులు, సెలబ్రిటీలు ఆమెకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.